టిపిసిసి రథసారథి ఎనుముల రేవంత్ రెడ్డి హాత్ సే హాత్ జోడో అభియాన్ యాత్రలో భాగంగా ముత్యంపేట నిజాం షుగర్ ఫ్యాక్టరీని సందర్శించనున్న సందర్భంగా ఈ యాత్రను విజయవంతం చేయడానికి కార్మికులు, కర్షకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అన్ని వర్గాల ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని సుప్రీంకోర్టు అడ్వకేట్ కోరుట్ల నియోజకవర్గం పార్టీ నాయకులు కొమిరెడ్డి కరంచంద్ పిలుపునిచ్చారు. ఆయన మెట్పల్లి పట్టణంలోని పార్టీ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా మూసేసిన నిజాం షుగర్ ఫ్యాక్టరీ మూతపడి రైతులు, కార్మికులు ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. టీపీసీసీ రథసారథి ఎనుముల రేవంత్ రెడ్డి రాకతో రైతుల్లో ఆనందం వ్యక్తమవుతోందని అన్నారు. రానున్న ఎన్నికల్లో రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమేనని టీపీసీసీ ప్రెసిడెంట్ ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా మొట్టమొదటిగా తీసుకునే నిర్ణయంలో నిజాం షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరించడమే కీలకమవుతుందని అన్నారు.
మార్చి 2023లో ఉదయం 9 గంటలకు కాంగ్రెస్ పార్టీ రథసారథి టీపీసీసీ అధ్యక్షులు శ్రీ రేవంత్ రెడ్డి గారు నిజాం షుగర్ ఫ్యాక్టరీని సందర్శిస్తున్నారు. ఇది హాత్ సే హాత్ జోడో అభియాన్ భాగంలో ఆయన సందర్శిస్తున్నారు. నేను అందరికీ చేతు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాను, ముఖ్యంగా రైతన్నలకు, కాంగ్రెస్ శ్రేణులకు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. మీకు అందరికి తెలిసిన విషయమే, 2014లో ఎప్పుడైతే ఈ షుగర్ ఫ్యాక్టరీ మూసేయబడ్డదో 2014 నుంచి దాదాపు 2018 వరకు శ్రీ కొమిరెడ్డి రాములు గారి ఆధ్వర్యంలో ఇక్కడ రీలే నిరాహార దీక్షలు చేసినాము, ఎన్నో నిరసనలు చేసినాము, మొత్తం రాష్ట్ర వ్యాప్తంలో ఈ నిరసనలు చేసినాము. ఎందరో కార్యకర్తలు లాఠీ దెబ్బలు తిన్నారు, జైలు పాలైనారు. ఈ ఏదైతే ఈ నిరసనలు ఉన్నాయో ఇవి నిరంతరం చేస్తూనే పోతాము. ఎప్పటి వరకు చేస్తామంటే ఎప్పటి వరకు అయితే నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వం మళ్ళీ పునర్ప్రారంభించదో అప్పటి వరకు ఈ నిరసనలు కొనసాగుతూనే ఉంటాయి. మీకు అందరికీ ఇంకో విషయం కూడా తెలుసు, 2014లో కవితమ్మ ఇక్కడి నుంచి నిజామాబాద్ పార్లమెంట్ నుంచి పార్లమెంట్ సభ్యురాలుగా ఎప్పుడైతే ఆమె ప్రచారం మొదలుపెట్టిందో మొట్టమొదలు ఒక వాగ్దానం ఇచ్చింది. ఏం వాగ్దానం ఇచ్చిందంటే, ఎన్నికైన 100 రోజుల లోపలనే ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని నేను మళ్ళీ పునః ప్రారంభిస్తానని చెప్పి హామీ ఇచ్చింది. ఆ హామీ ఇచ్చి 9 సంవత్సరాలైనా కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు ప్రభుత్వము. ఇక్కడ నుంచి ఎందరో రైతులు వెళ్ళి అక్కడ అసెంబ్లీని ఘెరావ్ చేసినారు, అసెంబ్లీని ముట్టడి చేసినారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు రైతన్నలు ఈ ప్రాంతంలో ఉన్న అందరూ కూడా వాళ్ళు ఇప్పుడు ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ ప్రభుత్వంతోని నిజాం షుగర్ ఫ్యాక్టరీని పునర్ప్రారంభించడం సాధ్యం కాదు. మళ్ళీ ఈ ఫ్యాక్టరీ మళ్ళీ చాలు కావాలంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం 2024లో ఎన్నికై వస్తుందో తప్పకుండా మళ్ళీ షుగర్ ఫ్యాక్టరీ పునఃప్రారంభమవుతుంది. ఇది ఎవరో కాదు, శ్రీ రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో స్పష్టంగా చెప్పడం జరిగింది, ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ ఫ్యాక్టరీని తెరిపిస్తామని చెప్పేసి. శ్రీ కొమిరెడ్డి రాములు గారి ఆధ్వర్యంలో మేము ఎంతో ఉద్యమాలు జరిపినాం, జరుపుతూనే ఉంటాము. నేను మళ్ళీ చివరిగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, చేతులు జోడించి రేపు రైతన్నలు, కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అలానే ప్రజలు అత్యధిక సంఖ్యలో వచ్చి రేపు నిజాం షుగర్ ఫ్యాక్టరీ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
కొమ్రేడ్ రాములు గారి నాయకత్వం, కొమ్రేడ్ రాములు గారి నాయకత్వం. జై.